భరోసా ఏంటంటే నేను మీ కంటికి కనబడలేదని లేననుకోవద్దు అదృశ్య రూపంగా ఉన్న సదాకాలం ఎనీ టైం నేను మీతోనే ఉన్నాను అన్నాడు చూడండి అక్కడ వచనం చూడండి వచ్చిన చూడండి ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటాను అన్నాడా ఉన్నానన్నాడా ఉన్నానని వారితో చెప్పారు అసలు అయిపోయింది ఉంటాను కాదు ఉన్నా ఉన్నా నీకు తోడై ఉన్నా నీతోనే ఉన్నా నీ వెన్నంటే ఉన్నా నువ్వు లేడు అనుకున్న ఘట్టంలో కూడా నేను అక్కడే ఉన్నా నువ్వు ఏడిసినా నా ముందే ఏడుతున్నావు నవ్వినా నా ముందే నవ్వుతున్నావు నువ్వు కోపడ్డా నా ముందే కోపడ్డా ఏదైనా బుద్ధిహీనమైన పని చేసినా నా కళ్ళ ముందే చేస్తున్నావు అని గుర్తుపెట్టుకో నాకు మరుగ్గా నువ్వేం లేవు నీకంటూ చోట కళ్ళు ఇచ్చినోడి నేను నీ కళ్ళు ఇచ్చినోడు నా కళ్ళు కనపడవు నాకు లేవా చూడగలను నేను అంధకారంలో కూడా చూడగలను హృదయాంతరంగంలోకి చూడగలను తలంపుల్లోకి చూడగలను సదాకాలం నీతోనే ఉన్నాను అని వాగ్దానం చేస్తూ అంటున్నాడు మీరు వెళ్ళి వాగ్దత్త దేశానికి సమీపమైన తర్వాత ఇస్రాయేల్ జనాంగానికి హోషవా చెప్పింది అదే వెళ్ళండి దేవుడు మీకు తోడై ఉన్నాడు వెళ్ళి శత్రు గవిని స్వాధీనపరచుకోండి శత్రువులను వెళ్ళగొట్టండి వారి గవినిని స్వాధీనపరచుకోండి దేవుడు మీకు అది అనుగ్రహించాడు అన్నాడు ఈరోజు భూమిని ఆక్రమించుకున్న దురాత్మలు సాతాను శక్తులు బయటికి మనుషులే కనపడుతున్నారు కానీ వారి మీద ఏలుబడి చేస్తున్నవి దయ్యాలు ఇప్పుడు నీవు బయలుదేరి వాటిని వెళ్ళగొట్టి శత్రు గవిని నీవు స్వాధీనపరచుకోవాలని దేవుడు పిలుస్తున్నాడు నువ్వు వెళ్ళి నువ్వు కదలాల్సిన సమయం ఆసన్నమైంది నువ్వు బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది నువ్వు వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది దేవుని కొరకు నువ్వు నడు నడవాలి ఇంకా నడవాలి దేవుని కొరకు పరిగెత్తాల్సిన సమయం ఆసన్నమైంది దేవుని కొరకు నువ్వు ఫలించాల్సిన సమయం ఆసన్నమైంది దేవుని చిత్తం నెరవేర్చడానికి సమయం ఆసన్నమైంది ఏ పొద్దు దేవుని వాడుకోవటం కాదు వాడుకోవటం కాదు కనీసం ఇక రాబో ఈ సంవత్సరాలైనా దేవుని కొరకు వాడబడిన సంవత్సరాలుగా నీ చరిత్రలో లిఖితమయ్యే రోజు రానే వచ్చింది ఈ రోజు దేవుడిని పిలుపతి నీకు ఈ పర్వతం చుట్టూ తిరిగిన కాలము చాలునో ఇక బయలు వెళ్ళండి అని దేవుడు నాడు ఇస్రా పిలిచినట్టు ఈరోజు మనల్ని పిలుస్తా ఉన్నాడు ఆయన దాగమన్నప్పుడు దాగాలి ఆగమన్నప్పుడు ఆగాలి కదులు అన్నప్పుడు కదలాలి ఈరోజు దేవుడు అంటున్నాడు నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళాలి ఒక చోట కాదు అనేక చోట్లకి వెళ్ళాలి వెళ్లకుండా మనం ఆగిపోతే కష్టం శత్రువుల ఇళ్లలో శత్రువులు సాతాను ఇళ్లలో సాతాను ఉంటాడు దురాత్మల ఇళ్ళలో దురాత్మలు ఉంటాయి అక్కడే ఉంటాయి నువ్వు వెళితే అవి ఖాళీ చేస్తాయి నా చెల్లి నువ్వు వెళ్ళాలి నా తమ్ముడు నువ్వు వెళ్ళాలి మనుషుల యొక్కకు నువ్వు వెళ్ళాలి మనుషుల దేహాలను ఇళ్లుగా చేసుకుని ఏలుబడి చేసిన దయ్యాలను వెళ్ళగొట్టున్నట్లు నీకు అధికారం ఇచ్చిన్నాడు దేవుడు మనుషులతో మాట్లాడాలి నువ్వు సంభాషించాలి నువ్వు జీవితాలను ప్రభావితం చేయాలి దైవ ప్రతినిధిగా దేవుని సంబంధిగా ఓ విశ్వాసి శత్రువులను వెళ్లగొట్టి శత్రులు గవలిని స్వాధీనపరచుకోవటానికి నీకు దేవుడు ద్వారాలు తెరుస్తాడు అవకాశాలు ఇస్తాడు మైండ్ని దేవుని పని మీద పెట్టు దేవుని పని మీద పెట్టు దుచ్చమైన అభిలాషలు క్షణికమైన వ్యామోహాల మీద ఆలోచనలు తీసేయ ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును నమ్మేసుకున్న ఏసెవ్ లాంటి భ్రష్ట మనసు రానియకుండా జాగ్రత్త పడు ఏమి తిందుమా ఏమి త్రాగుదుమా ఏమి ధరించుకుందుమా ఎలా చేద్దామా అన్న చింత దేని గురించి వద్దు అది నేను చూసుకుంటాను నేను నీకు తోడై ఉన్నాను నీ కార్యాలు నేను సఫలం చేస్తాను నువ్వు కదులు అంటున్నాడు ఆయన నువ్వు కదలాలి పరిగెత్తే వాడికి ఇంకా అపయప్తాడు పని చేసేవాడికి ఇంకా బాధ్యత నప్ప చెప్తాడు ఎక్కడ కూర్చున్నాడు ఆడనే కూర్చుంటే వానికి ఎందుకు ఇవ్వాలి శక్తి కష్టపడేవాడికి కదండి ఇవ్వాలి మీరు కూడా చెప్పండి నాకు ఏదన్నా వాహనం ఉంటే ఒక బైక్ ఉంటే నేను తిరిగి ఏదన్నా చేద్దు అన్నాడు ఒకడు బైక్ ఇచ్చాం కూర్చున్నాడు యాడికి బాటిల్లా బైక్ అడిగాడు బైక్ ఇచ్చాం కూర్చున్నాడు యాడికి బాటిల్లా ఇంకేమన్నా ఇస్తాం వాడికి ఇచ్చిందే దండగ చేశాడు ఇచ్చిందే వేస్ట్ చేశాడు పెట్టాడు తుప్పు పట్టిపోతుంది అది ఇప్పుడు ఇడు కూర్చొని మళ్ళీ బైక్ కాదు కానీ కారు ఇస్తే అన్నాడనుకో ఏడు చెలే వెధవా అంటాం అసలు ఏమీ లేకుండా కాలు నడకం తిరుగుతున్నాను చూసామనుకో వాడికి బైక్ ఇచ్చినా బాటలా వెధవా వీడికి ఏమి ఈకపోయినా కాలు నడకం తిరుగుతున్నాడని వాడిని కనీసం సైకిల్ అన్ని తృప్తి చెందితే బైక్ ఇస్తాం ఇంకా తృప్తి చెందితే కారు ఇస్తాం మన దగ్గర ఉంటే ఇంకా తృప్తి చెందితే బా ఇంకా కష్టపడుతున్నాట అనుకుంటే ఇంకోటైనా కొనిస్తాం మా ఆట చెప్తున్నా కొంతమంది జీవితం అంతా మోకాళ్ళు ప్రార్థన చేస్తానే ఉంటారు శక్తితో నింపు నింపు నింపుతండ్రి బలంతో నింపు నాయన్న ఎన్ని సంవత్సరాలు నింపాలమ్మ నిన్ను నీ బతుకంతా ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి అదే పని చేస్తున్నావు నువ్వు మోకాళ్ళు ఎటువంటి బలమీ అయ్యా బలమీ అయ్యా ఇచ్చిన బలం ఏం చేస్తున్నావు అమ్మా ఏం చేస్తున్నాను ప్రభా సినిమాలు చూస్తున్నాను ఆయన ఏం చేస్తున్నా నాయన మంచి మంచి సీరియల్ నీ దయవాళ్ళు వస్తున్నాయి చూస్తున్న కళ్ళకి మంచి శక్తిని ఇచ్చేది అండి స్తోత్రం ఆయన ఇంత ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నా కళ్ళు చూడాలేదు నాయన నీకున్నాను ప్రభా నీకు స్తోత్రం ప్రభా ఇదే ఇదే నాకు ఆరోగ్యమీ తండ్రి ఎందుకమ్మా ఇంకా చాలా పాపాలు చేయాలి నాయన అందుకమ్మా అందుకయ్యా ఎందుకు నీకు ఆరోగ్యం ఎందుకు నీకు డబ్బు ఎందుకు నీకు వాహనం ఎందుకు నీకు బలం ఎందుకు నీకు ఆత్మవరాలు మాలిన సోమరి ఎందుకు పరిగెత్తే వాడికిస్తా కష్టపడే వాడికిస్తా ఇంకా ఇస్తా కలిగిన వానికి ఇస్తా ఆసక్తిని కోల్పోయి నిర్లక్ష్యం చేస్తే ఉన్నది కూడా తెస్తా అది కూడా తెస్తా నీకు ఇచ్చినవి కూడా రద్దు చేస్తా బాయ్ సేవకులు విశ్వాసులు అందరూ గుర్తుపెట్టుకోవాలి ఆల్రెడీ కొంతమంది కొన్ని తలాంతులు ఇచ్చి ఉన్నాడు సరిగా వినియోగించకపోతే ఉన్నాయి కూడా పోతాయి సరిగా వినియోగిస్తే ఉన్నంతలో తెలిసినంతలో నేర్చుకున్నంతలో దేవుని కొరకు వెళుతూ ఉంటే పని చేస్తూ ఉంటే ఇంప్రూవ్ అవుతాయి ఎక్కువ చేయబడతాయి రెట్టింపు చేయబడతాయి ఇంకా సమృద్ధి కలిగితే కలిగిన వానికి వానికి సమృద్ధి కలిగిన లేని వానికి ఆసక్తి లేని వానికి ఇచ్చినవి కూడా రద్దు చేస్తాను ఎందుకు వేస్ట్ ఆడికి ఇచ్చినవి తీసేసి ఇస్తే అడుగు ఉపయోగపడతాడు ఇది వేస్ట్ గాడు వీడికి అన్ని ఇచ్చాను కానీ దరిద్రుడు బాటిల్ అయ్యడు బతుకంతా కూడా ఏం పోయే తండ్రి శక్తి లేదంటున్నాడు శక్తిహీను ఒకటి ఎండగా ఉంది సార్ ఎల్లవయ్యులు వాన పడుతుంది సార్ అని కుంటి సాగులు చూస్తాం ఏమయ్య అది లేదు సార్ ఇది లేదు సార్ నాకు అనుకూలత అట్లేదు లేదు ఇట్ల పనికి మళ్ళీ మాటలు చూస్తాను నీ మనసులో ఆశ ఉంటాయి ద్వారాలు తెరవబడతాయి అబ్రహమా లే లేచి వెళ్ళి ఈ దేశమును సంచరించి దానిలో తిరుగు నీవు సంచరించి చూచుతున్న ఈ దేశం అంతటిని నీకు ఇస్తున్నాను నీ సంతతికి ఇస్తున్నాను చాలు నాడు లే చాలు నాడు లే అంతమే పరాక్రమం గల బలాఢ్యుడా మీ ధ్యానీయులను జయిస్తావు లే వెళ్ళ యహోవా నీకు తోడై ఉన్నాడు చాలు నాడు దేనికి వెళ్ళమంటాడు శత్రు గౌరిని స్వాధీనపరచుకోమంటున్నాడు అబ్రహామా నీ తండ్రి విడిచి లేచి వెళ్ళో బయలుదేరు నేను నీకు చూపించే ప్రదేశానికి పద అక్కడ నిన్ను నిశ్చయంగా గొప్ప జనముగా బలమైన జనముగా చేస్తున్నాడు ఇప్పుడు దేవుడి ఇప్పుడు నీతో నాతో పలికిన మాటలు ఇప్పుడు నేను కూడా అట్లనే కూర్చొని వాక్యం విన్నాను రదర్ ఇట్లానే దైవజనుడు చెప్తున్నాడు అట్లా కూర్చొని వాక్యం విన్నాను నేను కూడా కానీ అక్కడ నుంచి వచ్చేటువంటి మాటలు అవి నావి అని తీసుకున్నాను నేను మంది గుంపులు ఎవరికో సంబంధించి మాట్లాడుతూ అనుకోలా అనుకోను కూడా అనుకోను నాది నాతోనే మాట్లాడుతున్నాడు నా దేవుడు ప్రార్థన చేశాను కదా మాట్లాడమని నేను ప్రార్థన చేసి నేనే నమ్మపోతేట నాతో మాట్లాడమని అడిగాను నేను నాతో మాట్లాడుతున్నాడు ఆయన అని ఆయన వాక్ వెల్లడవుతున్నప్పుడు కూర్చొని నేర్చుకుని పరివర్తన వచ్చింది దేవునితో తీర్మానం చేసుకునేవాడిని అంతేకాదు నా హృదయ భారం నాకున్న అవకాశాలను వినియోగించుకొని చిన్నగా దేవుని గురించి ప్రచురపరచడం మొదలుపెట్టి వెళ్ళు అన్న దేవుని పిలుపుని తీసుకొని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి కొన్ని గృహాలు దర్శించి కొంతమంది వ్యక్తులతో మాట్లాడి దేవుని ప్రేమను చూపించి సత్యవాక్యాన్ని ప్రకటించి సత్సాక్ష్యమును కూడా ఆత్మలను ఏసుకు పరిచయం చేయడానికి మొదలుపెట్ట నాగెందుకు ఆదివారం పూట వచ్చి అంత కానుకేసి ఆరు రోజులు పని చేసుకొని శుభ్రంగా ఆదివారం చికెన్ తెచ్చుకొని ఫ్రై చేయించుకొని కూర ఒక టైప్ అను ఫ్రై ఒక టైప్ రెండు రకాలు చేయించుకొని అంతా రెడీ చేసి పెట్టుకొని ఏంటి ఆ పాత్రలన్నీ వచ్చి కాసేపు అల్లెలు మహిమ అనుకొని మీలా భజన చేసి పోయి ఫ్రై వేసుకొని కూర వేసుకొని రెండు పట్లు బట్టి శుభ్రంగా బెడ్ వేసుకొని దాని మీద మెత్తడి పరిపేసుకొని హాయిగా నిద్రపోయి మళ్ళీ సోమవారం పొద్దున్నే లేచి పోయి ఆరు రోజులు పైసలు సంపాదించుకుంటా భక్తి లైఫ్ సూపరం ప్రభువులోకి వచ్చిన తర్వాత స్టార్టింగ్లో అనుభవాలు నాకు ప్రశ్న ఏమిరా ఇంతేనా లైఫ్ ఆదివారం పూట చర్చికి వెళ్తావు శుభ్రంగా చికెన్ మటన్ తెచ్చుకుంటావు ఆదివారం స్పెషల్ తింటాం నిద్రపోతావు ఇక సోమవారం నుంచి మళ్ళా ఉపాధి కోసం తిప్పలు పడుతూ ఉంటాం మళ్ళీ ఆదివారం అవుతావు ఇక అంతవరకే ఇదే నా లైఫ్ ఇంత మాత్రమేనా అని దేవుడు అడిగినప్పుడు సిగ్గుపడ్డాను నేను ఇంత మాత్రం కాదు ఇదే కాదు ఇంకా చేయాలి నేను ఏం చేయాలి ఏం చేయాలి దేవుని కూర్చి ఇతరులకు ప్రచురపరచాలి దేవుని కూర్చి లోకానికి చాటించాలి దేవునికి స్తోత్రం గాక అందుకే నా మనసుని సైతానుస్వరం లక్ష్య ఇప్పుడు నేను చెప్పేది కీలకం అది మీకు ఎక్కకుండా చూడు మీలో ఒకడికి ఎక్కిన వా డేంజర్ సైతానికి మీలో ఒక స్త్రీకి పాయింట్ ఎక్కిన ఒక పురుషుడికి ఎక్కిన డేంజర్ సాక్ష్యం అది కాబట్టి లక్ష్యపట్టద్దు ఈ ఒక్క మాట మాత్రం మీరు తీసుకోండి నేను ఆలోచించుకున్న ఒక నిర్ణయానికి వచ్చా ఆ నిర్ణయం ప్రకారం స్టెప్ తీసుకున్నా అది ప్లస్ అయిందా మైనస్ అయిందా ఈరోజు వేరే ఆయన ఎన్ని జీవితాలు వెలిగించడానికి అది కారణమైందో ఎన్నో జీవితాలకు అది దీవెనకరమైంది హెచ్చుల కోసం చెప్పట్లా వాస్తవం చేసింది దేవుడు కానీ వాడుకున్నదే ఈ మట్టి ఘటాన్ని ఈ అల్ప ఘటాన్ని వాడుకుని ఈ ఘటానికి మహిమనిచ్చాడు ధన్యతనిచ్చాడు ధన్యుని చేశాడు నా ప్రియమైన దేవుని బిడలారా ఈ సంవత్సరపు శుభారంభం మో రోజు దేవుడు నీతో మాట్లాడిన మాటలు రాసిపెట్టుకో రాసి పెట్టుకొని వాటిని అనుసరిస్తావో వదిలేస్తావో నీ ఇష్టం ముందే చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా కలిగినోడికి ఇస్తాడు లేనోడికి ఉన్నది కూడా తీసేస్తాడు దేని గురించి భయపడద్దు ఆయన సర్వాధికారి అయి ఉన్నాడు నాకు ఆ సమస్యలు ఈ సమస్యలు ఈ బాధలు ఆ ఇబ్బందులు ఈ కష్టాలు ఈ కన్నీళ్ళు ఇవన్నీ ఉన్నాయి అన్నాడు అప్పులు ఉన్నాయి శరీర బలహీనతలు ఆర్థిక సమస్యలు ఫ్యామిలీ రొటేషన్ అన్నీ ఉన్నాయి నాకు అన్నాడు ఈ నువ్వు ఫేస్ చేసేవన్నీ ఉన్నాయి కానీ అవన్నీ నన్ను గెలవలా ఎందుకంటే ఆటోమేటిక్ ఆయన ఉన్నాడు నేను ఆయన కార్యాల్లో ఉంటే వాడి ఆయన ఉన్నవాడు సజీవుడు సర్వశక్తుడు నేను ఆయన కార్యాల్లో నిమగ్నమై ఉంటా నేను ఆత్మ రక్షణలో నిమగ్నమై ఉంటా సువార్త వ్యాప్తిని ప్రచురపరచడానికి నేను అందులో మనసు కలిగి ఉంటాను ఎందుకంటే వెళ్ళని ప్రకటించాడు కాబట్టి సో వెళ్ళినందు వల్ల శిష్యులు ధన్యులయ్యారు వెళ్ళినందువల్ల అబ్రహాం ధన్యుడయ్యాడు వెళ్ళినందువల్ల అపోస్తల ధన్యులు అయ్యారు వెళ్ళినందువల్ల మిషనరీలు ధన్యులయ్యారు వెళ్తారో వెళ్తారు కూసుంటారు పరిగెత్తుతారు నిర్ణయం మీద